హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ఆల్కలైన్ వాటర్ను ఇంట్లోనే తయారు చేసుకునే విధానాన్ని చూపిస్తాను. ఈ వాటర్ను సినీ తారల సీక్రెట్గా కూడా చెప్పవచ్చు. ఎందుకంటే చాలామంది సినిమా హీరోలు కానీ హీరోయిన్స్ కానీ ఇప్పుడు ప్రజెంట్ ఆల్కలైన్ వాటర్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉండడం మనం చూస్తూ ఉన్నాము. ఎందుకు అని చూసినట్లయితే ఇందులో నార్మల్ వాటర్ కంటే ఈ ఆల్కలైన్ వాటర్లో పిహెచ్ స్థాయిలు ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల షుగర్ కానీ బీపీ కానీ కంట్రోల్లో ఉండడము, అంతేకాకుండా ఉన్న వారికి తగ్గియడం చేస్తుంది. మరియు ఈ వాటర్ను తీసుకోవడం వల్ల ఇది శరీరానికి కావాల్సినంత రోగ నిరోధక శక్తిని అందివ్వడం కూడా జరుగుతుంది. ఇక దీన్ని తయారు చేసుకునే విధానాన్ని చూసినట్లయితే ముందుగా నేను మీకు చూపిస్తున్నట్లుగా ఒక దోసకాయను మంచినీళ్ళలో బాగా కడిగి దాన్ని ఒక నాలుగు ముక్కలు రౌండ్గా నాలుగు ముక్కలు సరిపోతుంది. నాలుగు ముక్కలు తీసుకొని ఒక గ్లాసులో కానీ లేదంటే జార్లో కానీ వేసేసేయండి. తర్వాత రెండోది క్యారెట్. క్యారెట్ని కూడా మీరు రౌండ్గా ఒక నాలుగు ముక్కలు కట్ చేసి అందులో వేసేసేయండి. తర్వాత ఇది చూస్తున్నారు కదా, ఇది పుదీనా ఆకు. ఈ పుదీనా ఆకులను ఒక పది వరకు తెంపి అందులో వేయండి. ఇక నాలుగోది నిమ్మకాయ. ఈ నిమ్మకాయను కూడా రెండు ముక్కలు రౌండ్గా చిన్నగా సన్నంగా తరిగి అందులో వేసేసి ఆ గ్లాసు నిండుగా ఉండేలా వాటర్ని పోసేసేయండి. ఇలా పోసి దీనిపైన ఒక మూతను పెట్టి ఒక పన్నెండు గంటల వరకు ఉంచేసుకోండి. ఈ పన్నెండు గంటల వరకు దీన్ని ఇలాగే ఉంచారంటే ఇది ఆల్కలైన్ వాటర్గా తయారు కావడం జరుగుతుంది. ఈ యొక్క వాటర్ని మీరు త్రాగండి. త్రాగిన తర్వాత మళ్ళీ ఏవైతే ముక్కలు ఉన్నాయో అందులోనే మళ్ళీ వాటర్ని నింపేసేయండి. ఇలా మీరు ఈ ముక్కలను ఈ విధంగా ఒక నాలుగు ఐదు సార్లకు అంటే ఒక రెండు మూడు రోజుల వరకు కూడా మీరు దీన్ని ఉపయోగించవచ్చు. ఈ ముక్కలను అలాగే ఉంచుతూ వాటర్ని, ఫ్రెష్ వాటర్ని మళ్ళీ పోస్తూ ఆ వాటర్ తాగుతూ ఇలా మీకు ఇది ఆల్కలైన్ వాటరు అద్భుతంగా మీ యొక్క రోగనిరోధక శక్తిని పెంచడానికి, బీపీ షుగర్లను కంట్రోల్లో ఉంచడానికి, పిహెచ్ స్థాయిలను పెంచడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. శరీర కాంతి, శరీర సౌందర్యమే కాకుండా ఎటువంటి రోగాలు అంటే వ్యాధులు రాకుండా శరీరాన్ని భద్రంగా కాపాడే విధంగా ఈ ఆల్కలైన్ వాటర్ అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.